అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే ఒక సరసమైన కథ వెన్నెల వాన, రచన కేఎస్వి గారు. మరి సి కథలకు వెళ్దామా? మూడు రాత్రులు ముగిసిపోయినా ముద్దు తీరనే లేదు. ముద్దరాలి ముద్దు మోమున మునిగోరంత నొక్కుడు లేదు, మునిపంటి ఘాటు లేదు. మూడు రాత్రుల ముచ్చట్ల గురించి గుచ్చి గుచ్చి అడిగిన నెచ్చెలులను ఇచ్చకాలతో మరిపించటానికి చచ్చి చెడ్డ పనైంది. భర్తతో కాపురానికి బయలుదేరిన భాగ్యలక్ష్మికి మనసు ఒడ్డున పడ్డ చేపలా విలవిలలాడిందంటే ఆడదు మరి. మనసైన సంబంధం, మంచి మగవాడు, అందగాడంటే ఇలా ఉండాలి అని అనిపించేలా దర్జాగా రారాజులా ఉన్నాడు. అత్తామామల పోరు లేకుండా కొత్త కాపురం మత్తుగా సాగటానికి వీలుగా దూరంగా బెంగుళూరులో అతని ఉద్యోగం. అదృష్టం ఇలాగే కనికరిస్తుందనుకుంది భాగ్యలక్ష్మి. అదృష్టం అనిపించిందే అది మారువేషంలో వచ్చిన దురదృష్టమా? సూపర్ డీలక్స్ బస్సులో చల్లటి రాత్రి ప్రయాణం, వెనక సీట్లలో కుదుపుల్లో ఉయ్యాల ఊగుతుంటే పడుచుదనం పరవళ్లు తొక్కుతోంది. మగత నిద్రలో పొదువుకుని పట్టుకున్నాడు ప్రకాశం. అతని జుత్తు అల్లరిగా దువ్వుతూ బుగ్గల్ని తాకుతూ ఉంటే పొగరు వగరుగా అనిపిస్తోంది. ముఖంలో నిజాయితీ, నిర్మలత్వం, కరుకుతనం ఉన్నాయి. సగం నిద్రలో కళ్ళ అరమోడ్పుగా మధ్య మధ్యన రెప్పల్ని బలవంతంగా కదిలిస్తూ చూస్తూ మెల్లగా చల్లగా నవ్వుతున్నాడు. పడి చచ్చే అంత ఇష్టం అనిపిస్తోంది. అమ్మో చంపేస్తాడేమో అన్నంత భయమేస్తోంది. పురుషత్వం అంటే ఇలాగే ఉంటుంది అని ఖచ్చితంగా అనిపిస్తుంది ఈ మనిషిలో, ఈ మూర్తిలో. లోపమా? లోపమే లేదనుకుంటే తన మీదైనా తన వారి మీదైనా ఏదైనా కోపమా? ఎందుకైనా తాపమా? అయినా అలా అనుకోవటానికి లేదే. మూడు ముళ్ళు పడ్డప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా ఈ ముద్దుల పెళ్లికొడుకు ముఖంలో మురిపాల నవ్వు ఛాయ మాయనే లేదు. అలకా లేదు, అన్యమనస్కము లేదు. అందరితో ఇంకా అందంగానే వెలిగాడు. అందరిలో బంధువులతో బంధాలు పెనవేసుకుంటూ మెదిలాడు. అత్తామామల్ని ఎప్పుడూ ఆదరంగా పరామర్శిస్తూ వచ్చాడు. ఇక తనతో ఏకాంతమా? గుండె జల్లుమంటోంది. కలల వీణ ఘలం ఘలల జణం ఝణ నిక్వణాలలో ఏదో అపశృతి, మూగరోదన. తొలిరేయి హాయి కోసం మల్లెపూల మంచపు గదిలో అడుగు పెడితే క్షీరసాగరాన ఆనంద శాయిలా ఉన్న ప్రకాశం నిండు కళ్లతో చూడలేదు తనకేసి. అభిమానం, ఆత్మీయత, ప్రేమ, కోరిక లేదు లేదు, అన్నీ ఉన్నాయి, ఏ కొరత లేదు. పొడి పొడి మాటల వెనక ఎంత తొందర, ఎంత ఆశ, ఆరాటం, పోరాటం.
ఆ అంటూ తను గొణుగుతూ ఉండగా గుండె నిండా మెత్తటి పరిమళాల మంట. స్వప్నాన్ని తాకుతున్నట్టు అతను తాకి దూరాన్ని చెరిపేస్తూ చేతులకు పెదవులకు స్వేచ్ఛా స్వాతంత్రాలు ఇచ్చేయలేదు. నుదుటి మీద ముద్ర, కనుబొమ్మల మీద ఇంద్రధనస్సు, కళ్ళల్లో రెండు జాబిలి బింబాలు, నాసికపై మెత్తటి పూల రెమ్మ తాకిడి, పెదవులపై కొంటె తుమ్మెద. ఎంత ఆర్తి, ఎంత ఆశ, ఎంత కోరిక, ఎంతగా సొంతం కావాలని ఉద్వేగ ఉద్రేక క్షణాలలో తడుముతున్న చేతివేళ్ళు ప్రభు శాసనాల్లా అదుపు చేస్తూ నడుము వంపు నునుపు మీటి వెన్ను తాకి అల్లిబిల్లిగా పాకి కన్నెగోపురాల మీదకి పక్షుల్లా ఎగిరి వాలలేదు. ఆ వేళ్లకు ఎన్ని కువకువలొచ్చునని పూర్వ పాండిత్యం బోలెడు ఉందేమో. ఉన్న మగాడు సర్వస్వతంత్రుడు. ఇకపై తన సొగసుల బరికి కట్టుపడతాడని అతిశయం. నిమురుతున్న సొగసుల్ని మల్లె పానుపు నిండా పరిచి చూసుకోలేదు. చూసే అతన్ని చూడలేక కనుమూసేలోగా కొంటెగా అల్లరిగా తనను చూడమనలేదు. సాయంత్రం నుంచి చేసుకున్న అలంకరణ చెమట బిందువుల స్వైర విహారానికి లజ్జగా కరుగుతూ ఉండగా అరమోడుపు కళ్ళు అద్భుత స్వర్గానికి ఆశపడే క్షణంలో ముద్దు ముద్రలు వేస్తున్న ముద్దల మొగుడు హఠాత్తుగా ఎందుకు దూరమయ్యాడు? దారుణమైన అపశృతి శిఖరం నుంచి జారిపోయింది మనస్సు. అలసట బరువుతో అతను ఎడంగా పడుకున్నప్పుడు తాకాలన్నా పలకరించాలన్నా భయం అనిపించింది. సెక్స్ విజ్ఞానం గురించి బోలెడు చదివింది. కొత్త వల్ల తొందర వల్ల అతని ఆవేశం అసందర్భంగా కరిగిపోయిందేమో అనిపించినా అతని ధోరణిలో ఆ తొట్రుపాటు కూడా లేదు. మొహం ముడుచుకుని పడుకున్నాడు. లోపం అతనిలోనా తనలోనా? మళ్ళీ మిగతా అన్ని మాటలు మాట్లాడుతూ అలాగే నిద్రపోయిన అతన్ని కవ్వించి ఇబ్బంది పెట్టాలనిపించలేదు. అయినా తను ముగ్ధ కన్య, అతనే అపర మన్మథుడు. తనేం కవ్వించగలడు అతన్ని? బ్రతుకే విలవిలలాడినంత బాధ. అప్పుడే అనుకుంది, ఎవరికీ చెప్పకూడదు, చెబితే సిగ్గుచేటు, తనకు అతనికి పరువు చేటు. అతనికి ఏ లోపం ఉన్నా జన్మలో బయట పెట్టకూడదు. చచ్చే అన్ని లోపాలే ఉన్నా అతను తన మగడు, ప్రియుడు. అతని కడగంటి చూపులో కమ్మటి ఆత్మీయత చాలు బతుకంతా నిర్భయంగా గడిపేయటానికి. కానీ నిజంగా లోపమా? ఎందుకైనా నటన? తనకేదైనా పరీక్ష? మరుసటి రోజు ఉదయం అందరి పరామర్శల్ని చాలా అందంగా తప్పించుకుంది. వాళ్ళు నమ్మరేమో అనే భయం ఉన్నా తలనొప్పి అని, నిద్ర ఉందని ఎవరితోనూ మాటలు పెంచకుండా తప్పుకుంది. ఆ మాటలకు వాళ్ళు సహజంగానే రసవంతరమైన అర్థాలు తీసుకుని సరసోక్తులతో సరదా తీర్చుకున్నారు.
వాళ్ళ సరదా నవ్వులు మోగిన కొద్దీ తన మనసులో అనుమాన అవమానాల పరదాలు రెపరెపలాడాయి. రసభంగమైన తొలి రాత్రి చీకటి ఛాయల అపశృతుల నిట్టూర్పుల సెగలు. ఇలా అయిన ఆడపిల్లలు ఆ తర్వాత ఏం చేస్తారు? ఎవరితో ఏమని చెప్పుకుంటారు? ఏమవుతారు? రెండో రోజు సాయంత్రం చీకటి ముసురుతూ ఉండగా మనసులో తెరలు తెరలుగా భావ ప్రకంపనాలు. అలంకరణకు సాయం చేయటానికి వచ్చిన నెచ్చెలులు పరిపరి పరిహాసాలతో కవ్విస్తున్నారు. అప్పుడే మెల్లమెల్లగా ఒక విషయం అలవోకగా మెదిలింది. తన మేని ఛాయ ఒక పిసరు వన్నె తక్కువ, చామాను ఛాయ కన్నా మెరుగే కానీ దబ్బపండు ఛాయ కాదు. చాలామంది మగవాళ్ళు ఎర్రగా పండులా ఉండే అమ్మాయిల్ని ఇష్టపడతారు. తనకెప్పుడు ఛాయ తక్కువ కాంప్లెక్స్ అలాగే ఉండిపోయింది. అయితే కాస్తంత క్రీమ్, స్నో, గులాబీ రంగు పౌడర్ అద్దటం మొదలెట్టిన తర్వాత ఆ లోపం పెద్దగా తెలియలేదు. తనకు తెలియలేదు, పైవాళ్లకు తెలియదా? ప్రకాశానికి తెలియదు. అద్దంలోకి చూస్తుంటే ప్రతిబింబం ప్రశ్నార్థకంలా కనిపించింది. ముఖం చంద్రబింబమే, కాస్త వెన్నెల తక్కువ అంతే. నెచ్చెల్లెలు అలంకరణ పూర్తి చేసి తృప్తిగా చూసుకుంటూ ఉండగా ఫినిషింగ్ టచ్ అన్నట్టుగా పౌడర్ పఫ్ అందుకుని చెంపలకు రాసుకుంది. చెలికత్తెలు సన్నగా నవ్వుకున్నారంటే నవ్వుకోరా మరి? మరి కాసేపటికి శోభనం గదిలోకి కాలు మోపుతూ ఉండగా గుండె లయ తప్పి కొట్టుకుంది. ముందు రోజులాగే గుమగుమలాడుతున్న గది, నవనవలాడుతున్న నవమన్మథుడు ఆవేశంలో కొట్టుకుపోకుండా మనసును అదుపు చేసుకుంటూ అతని అనునయాలకు బదులు పలికింది. అతని కళ్ళల్లో, మాటల్లో, స్పర్శల్లో ఆతృత ఆగటం లేదు, దాగటం లేదు. అయినా అద్భుతంగా కంట్రోల్ చేసుకుంటూనే ఉన్నాడు. ఆ సంగతి తెలుస్తూనే ఉంది. లోపమా? అసంభవం. ఎంత గట్టిగా ఒడిసి పట్టుకున్నాడు. నడుముని క్షణాల్లో మెలిపెట్టి నలిపేశాడు. పెదవుల్ని నిమిషాల్లో నొక్కి అద్ది పీల్చాడు. కళ్ళు తిరిగిపోతుంటే కాలమే ఆగిపోయింది. లొంగిపోతున్న కన్నెతనం వెన్నలా కరిగిపోతోంది. ప్రభువుకు సమర్పించుకుంటున్న నైవేద్యపు సొగసులు జన్మ తరించినట్టు మురిసిపోతున్నాయి. స్వామిలా స్వాధీనం చేసుకుని మొహమంతా మొహాల మోహాలతో ముద్దు ముద్రలతో ముంచెత్తే వేళ, కన్నె కల పండే వేళ హఠాత్తుగా తొలగిపోయాడు. పక్కకు తిరిగి పడుకున్నాడు. అలిశాడో అలిగాడో భంగపడ్డాడో మాట పలుకు లేకుండా అయి కాసేపటికి గాఢంగా నిద్రపోయాడు. తెల్లవారేదాకా తనకు నిశ్శబ్ద నరకం. మరుసటి రోజు ఇదే తంతు. మూడో రాత్రి ముచ్చటగా తనే చొరవ తీసుకుంది. అనునయంగా అడిగింది, బుజ్జగించింది. అయినా నిలదీయటానికి భయం. లోపలున్న మనిషి లోపం ఉన్న మనిషి అయితే అంత కోరికగా చూస్తాడా? అంత నిర్భయంగా చూపులతోనే చురుక్కున కాల్చేస్తాడా? కాకపోతే అతను చాలా సెన్సిటివ్, నాజూకు మనిషి. అద్దానికి మనిషి రూపం ఇచ్చి బట్టలు తొడిగినంత పెళుసు.
తళుకు. ఏం చెప్పాడు? ఏమీ చెప్పలేదు. ఏం చేశాడు? గుచ్చి గుచ్చి చూశాడు. తనేమైనా తప్పు చేసిందా? తన గురించి ఏమైనా విన్నాడా? అది కాస్త ఆ క్షణంలోనే గుర్తొచ్చి బాధిస్తోందా? అటువంటి అనుమానాలన్నీ ఉన్నా నిలదీసి అడిగే అంత నిజాయితీ ఉంది అతనికి. కానీ ఆ ధోరణే లేదు. ఏమీ జరగనట్టే ఊరుకున్నాడు. అడగటానికి, చెప్పటానికి, వినటానికి ఏమీ లేదన్నట్టే ఉంది అతని ధోరణి. పరిష్కారం తెలియని సమస్య బిగిసి ముడి పడుతూ ఉండగా ముచ్చటైన మూడో రాత్రి కూడా అసందర్భంగా తెల్లారింది. ఆ తర్వాత హడావిడిగా కొత్త కాపురానికి ప్రయాణం. అంతే. తెలతెల వారే వేళ బస్సు బెంగళూరు బస్టాండ్లో ఆగే సమయంలో నడుము చుట్టూ చేయి వేసి గట్టిగా నొక్కి వదిలాడు ప్రకాశం. రాత్రంతా కలవరిస్తూ ఉండిపోయావు, నేనే పలకరించినా పలకలేదు నువ్వు, అంత మైమరుపేమిటో అన్నాడు. మూర్ఖుడా రసికుడా, ఎవరు కలల్లో ఉండిపోయారు? ఎవరి కలల్లో ఉండిపోయారు? ఇల్లంతా చూసి చూసి తెగ ముచ్చట పడిపోయింది భాగ్యలక్ష్మి. ఇల్లాలికి స్వాగతం చెప్పడానికా అన్నట్టు ఇల్లంతా చక్కగా అమర్చిపెట్టాడు ప్రకాశం. కొత్త సోఫా సెట్టు, కొత్త డబుల్ కాటు, సరికొత్త ఫ్రిడ్జ్, కర్టెన్స్, డైనింగ్ టేబుల్ దగ్గర కళ్ళు చెదిరే అన్ని పింగాళీ గిన్నెలు. కొత్త కాపురం మీద ప్రకాశానికి ఎన్నెన్ని కళ్ళున్నాయో ప్రతి వస్తువు చెప్పక చెబుతోంది. పెళ్ళంటే, తనంటే, కాపురం అంటే ఇష్టం లేని మనిషి అయితే ఇవన్నీ ఇంత శ్రద్ధగా సమకూర్చుకుంటాడా? శారీరకంగా ఏ లోపమో ఉంటే వీటి మీద మనసుంటుందా? కొత్తగా పెళ్ళాం వచ్చేసరికి ఇవన్నీ అమర్చాలనిపిస్తుందా? లేక కొంపదీసి వీటితోనే సరిపెట్టుకోవాలా? ఇంటికొచ్చినప్పటి నుంచి కబుర్లతో తెగ ఊదరగొట్టేశాడు ప్రకాశం. సంబరంగా ఇరుగు పొరుగు వాళ్ళని పిలిచి భార్యను పరిచయం చేశాడు. ఆఫీస్కు ఫోన్ చేసి కొలీగ్స్ అందరినీ సాయంత్రం టీకి పిలిచాడు. వాళ్ళందరికీ తను గొప్పగా పరిచయం చేశాడు తనని. తన అందాన్ని వాళ్ళు మెచ్చుకుంటూ ఉంటే ప్రకాశం కళ్ళల్లో మెదిలిన గర్వం అబద్ధం అనుకోవటానికే లేదు. చలి వణికించే బెంగుళూరులో చీకట్లు ముసురుకునే వేళకే కోరికలు రెప్ప రెప్ప విప్పుతాయి. పెళ్ళైన వెంటనే ఆ హడావిడి, బంధువుల మధ్య మొహమాటాలు, శోభనం అనే తంతు సహజంగా కలిగించే బెరుకు, వీటన్నిటి వల్ల వ్యవహారం చెడింది. కానీ ఇక్కడ ఇప్పుడు పూర్తి స్వేచ్ఛ, అక్షరాల అడ్డే లేని ఏకాంతం. ఇప్పటి నుంచి ఇక ప్రతి రాత్రి వసంత రాత్రి, ప్రతి క్షణం ప్రత్యక్ష స్వర్గం అవుతుందనుకుంది భాగ్యలక్ష్మి. ఇనుమడించిన ఉత్సాహంతో అప్సరసలా ముస్తాబు చేసుకుంది. గుప్పుమనే కోరిక లాంటి పడగదిలో అడుగు పెట్టగానే అంతకు రెండింతల ఉద్వేగంతో ఉన్నాడు ప్రకాశం. ఆర్తిగా వాటేసుకున్నాడు, తమకంగా అల్లుకున్నాడు. చుబుకందించి అరికాలు దాకా ముద్దుల ముద్రలతో నింపేశాక ఏదో వ్రతం చేస్తున్నంత పవిత్రంగా పెదవులు అందుకుంటూ, అదే సమయంలో చేతుల నిండా అందవలసినవి అందుకుంటూ, అదే సమయంలో నడుమెందుకుందో నడుమే అడుగుతుందన్నట్టుగా విచిత్ర మధురమైన కదలికతో అదిమి ముద్దుగా లాలనగా ఏవేవో గొణిగాడు. నువ్వు నా లక్ష్మివి, దేవతవి, చాలా కష్టపెట్టాను కదూ, సారీ అంటూ మెలికలో ముడిపడ్డ శరీరాలకు ప్రేమ సంఖ్యల వేసే తరుణంలో కన్నె గుండె వన్నెల వెన్నెల తుఫానులో ఊగిపోతూ ఉండగా హఠాత్తుగా మొహం తిప్పుకున్నాడు. ష్ అంటూ అటు తిరిగి పడుకుండిపోయాడు. వెన్నెల చీకటైంది. అంతే స్వర్గం అంతులేని నరకమైంది. ఆ రాత్రి అంతం లేని కాళరాత్రి. తెల్లవారేదాకా ఆలోచనల్లో గడిపిన భాగ్యలక్ష్మి మెల్లగా ప్రకాశాన్ని మేలుకొల్పింది. తొలి సిగ్గు మొగ్గల్ని కొంచెం దూరంగా నెట్టేసి అనునయంగానే అడిగింది అతన్ని. అతనేమీ అనుకోలేదు. ఇద్దరి మధ్య భయాలేం లేవు. అతను బోలెడు అవమానంగా ఫీల్ అవుతున్నాడు. లోపం ఏమీ లేదు, కోరికకు కొరత లేదు. మరి అదే తనకు తెలియటం లేదు, ఎందుకలా అయిపోతుందో కానీ. సారీ అంటూ లేచి వెళ్ళాడు ప్రకాశం. ఆ తర్వాత అతను మామూలుగానే ఆఫీస్కి తయారవుతూ ఆఫీస్ పరిస్థితులు, ఇంటి అవసరాలు, చిన్న చిన్న సమస్యలు వీటి గురించి చెప్తున్నాడే కానీ భాగ్యలక్ష్మికి వాటి ధ్యాసే పట్టలేదు. అతను వెళ్ళిపోయాక తలుపులేసుకుని చాలాసేపు ఏడుస్తూనే ఉండిపోయింది. ఒక్కసారి పుట్టింటికి వెళ్ళిపోదాం అనిపించింది. వెళ్ళి ఎవరికేం చెప్పాలి? ఎంత రభస, ఎంత అలుసు, మనసు విలవిల, కలలు విరిగిన శబ్దం, కోరికలు తెగుతున్న నరకం, నిట్టూర్పు నిప్పు, ఒంటరితనం ఎడారి. సాయంత్రం ప్రకాశం వచ్చే వరకు బద్ధకంగా పడుకునే ఉంది. కాఫీ పుచ్చుకున్నాడు. ఆఫీస్ కబుర్లు కాసేపు రిలాక్స్ అయ్యాక హుషారుగా స్నానానికి కదిలాడు ప్రకాశం. నువ్వు రెడీ కాకూడదు అంటూ సరదాగా షాపింగ్ చేసొద్దాం అన్నాడు. అప్పుడు గుర్తొచ్చింది, పొద్దున్నుంచి స్నానమే చేయలేదు తను. దారుణం, ఎప్పుడూ ఇలా జరగలేదు, జ్వరంలో తప్ప. ఇప్పుడు మనసుకు జ్వరం. తల కూడా దూకోలేదు. ప్రకాశం గమనించలేదా? తను ఎలా ఉన్నా ఒకటేనా అతనికి? అందచందాలే తెలియని మూర్ఖుడా, జడుడా, అరసికుడా? ఆఫీస్కి వెళ్ళాడు, వచ్చాడు, షాపింగ్ అంటున్నాడు. ఇంట్లో భార్య పగలంతా ఏం చేస్తోంది పట్టించుకోడా? మనిషా లేకపోతే మిషనా? అతని మీద కోపం, చిరు కోపం ఇదే మొదలేమో. అసహ్యం పెరుగుతుందేమో మనసు బెడిసి కొడితే. ఎంతకాలం కంట్రోల్ ఉంటుంది? బాత్రూంలో ఈల జాలీగా పాట చిటికలేస్తూ వచ్చాడు. కమాన్, నువ్వు రెడీ అవు అంటూ బట్టలు అందుకున్నాడు. వేడినీళ్ల స్నానం చేస్తున్న శరీరం అంతా కొరడు కట్టినట్టే అనిపించింది. ఎందుకీ శరీరం అనిపించింది. చీకటి ముద్ద, రాయి, జడ పదార్థం అంతేనా? ప్రకాశం ముందు గదిలో తచ్చాడుతున్నాడు. స్నానం ముగించిన భాగ్యలక్ష్మికి షాపింగ్ మీద ఏమాత్రం ఇంట్రెస్ట్ లేదు. అతనితో ఎక్కడికి వెళ్ళాలని లేదు, మాట్లాడాలనే లేదు. ఎవరితోటి? బట్టలు, మంచి చీర ఏది, ఎందుకు, ఏదైనా ఒకటే. సెలక్షన్ లేదు. మరబొమ్మలా తయారవుతోంది. శుతిమెత్తటి అడుగుల సవ్వడి గుర్తుపట్టే అంతలో వావ్ అన్న కొంటె శబ్దం, నడుముపై చేతులు, ఆ తర్వాత గుక్క తిరగలేదు.
లక్ష్మి అనకపోతే ప్రకాశం అని కూడా తెలిసేది కాదు. చుట్టేశాడు. ఎంత మెత్తగా వచ్చాడు. ఊపిరాడని ముద్దు, గాలిని నలిపే కౌగిలింత మెత్తటి మంట. ఎత్తుకెళ్ళిపోతున్నాడు. తమకంతో కొట్టుకుపోతూ చుట్టుకున్న చీర జార్చేశాడు. మళ్ళీ భయం అనిపించింది. అతని ముఖం ప్రక్కకు తొలగిపోతే భరించలేని బాధ. ఈసారి ఆగలేదు. పెదవులు ఆగలేదు, చేతులు ఆగలేదు. బంగారు పువ్వు లాంటి కళ సింగారంగా విచ్చుకుంది. అతని మొహం హృదయం నిండా గుచ్చుకుంది. అద్భుతంగా అమరిన కొత్త సుఖం తామర పువ్వు మీద నీటి ముత్యాల్లా మెరిసింది. భాగ్యలక్ష్మి పెదవులపై మధుర దరహాసం వెన్నెల రేఖలా కదిలింది. అతని నుదిటి చెమటలో అతుక్కున్న శిరోజాల కొసని సుతారంగా తప్పిస్తూ అడిగింది, మరి ఇన్నిసార్లు అలా ఎందుకు ఎందుకలా అయిందమ్మా? ఇంత గ్రేట్గా ఉన్నావు, స్వీట్గా ఉన్నావు, ఇలా ఎందుకు ఎందుకు అని. అప్పుడే ఆమె బుగ్గ మీద పెదవితో మళ్ళీ అద్దాడు ప్రకాశం. నాకు తెలియదు కానీ బహుశా ఇందుకే బుగ్గ మీద పెదవులను అద్దాడు. ఇప్పుడు బాగుంది, కానీ ఆ టేస్ట్ నచ్చదు. ఆశ్చర్యంలో కొట్టుకుపోతూ గుర్తు చేసుకుంది. మామూలుగా బాగా అలంకరించుకోవటమే అలవాటు. ఇప్పుడు స్నానం నుంచి డైరెక్ట్గా అలాగే ఉంది. పౌడర్ కూడా వేసుకోలేదు. ఏ టేస్ట్ రాజు? అదే చిన్నప్పటి నుంచి నాకు పౌడర్ అంటే గిట్టదు, ఎలర్జీ. సారీ లక్ష్మి, నువ్వు హర్ట్ అవుతావని చెప్పలేదు కానీ అంటున్నాడు అతను. అయ్యో అంటూ అతన్ని చంటి పాపలా చూసి చూసి అతని ముఖాన్ని రెండు చేతులతో అందుకుని హృదయానికి చేర్చుకుంది భాగ్యలక్ష్మి. ఆమె మనసులో పౌడర్లు కాదు, వెన్నెల వాన. అదండి కథ. Thank you. మరి ఎప్పట్లాగే మీకు ఇంకొకసారి మనవి, మీకు గనక కథ నచ్చినట్టయితే లైక్ కొట్టండి. అలాగే కామెంట్స్ రూపంలో కొన్ని కామెంట్లు మీకు అందించగలిగితే మీరు మిగతా వాళ్ళకు కూడా ఈ కథ చేరడానికి ప్రయత్నిస్తుంది. అలాగే ఈ కథ పంతొమ్మిది వందల తొంభై ఆరులో ప్రచురితమైంది. మరి కథ ముగిద్దామా? అలాగే కథ వినే కథని ఎక్కువ పాళ్ళు మొత్తం వినడానికి ప్రయత్నించండి. ఎందుకంటే నాకు బెనిఫిట్ అయితే ఏమీ రావట్లే ఈ ఛానల్ వలన. ఏదో అలాగా నేను మీరందరితో మీ అందరూ నాతో చక్కగా కామెంట్స్ అవి వేస్తుంటారు కాబట్టి నేను ఏదో చదువుతున్నాను కానీ but I'm not that much interested. ఎందుకంటే దానివల్ల నాకు ఒక్క పైసా కూడా రావట్లేదు, ఏమీ ఉపయోగం లేదు. But still I'm doing, ఎందుకంటే మీ మీద నాకు చాలా నమ్మకం ఉంది. ఇప్పుడు కాకపోయినా ఇంకో కొన్నాళ్ళకైనా మీరు నా ఛానల్ని గట్టిగా సమర్థిస్తారు అని. Thank you.